మొత్తానికి విడాకుల తర్వాత Niharika కొణిదెల తన న్యూ లవ్ స్టోరీని రివీల్ అవుతూ వచ్చేసింది. మీడియా కంటపడుతూ ఇంకా తప్పించుకోలేకపోయిన Niharika కొణిదెల. మన అందరికీ తెలిసిన విషయమే, Niharika ఇప్పటికే మంచి ప్రొడ్యూసర్గా మంచి గుర్తింపుని అందుకుంది. కమిటీ కుర్రాళ్ళు అనే సినిమాతో తను ఎంత బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుందో ఆఖరికి మెగా ఇంట్లో ఎవరు కూడా ప్రొడ్యూసర్గా ఇంతటి సక్సెస్ని అందుకోలేదని చెప్పవచ్చు. ఇంకా చైతన్యని పెళ్లి చేసుకున్న తర్వాత Niharika కొణిదెల డివోర్స్ తీసుకోవడం తర్వాత, విడాకులు తీసుకున్న తర్వాత తన కెరీర్ అక్కడితో ఆగిపోతుంది అందరూ అనుకున్నారు. కానీ తను కమిటీ కుర్రాళ్ళు ద్వారా రీబ్యాక్ ఇస్తూ అయితే ఇండస్ట్రీలో తన హిట్ ఖాతాలకు అందించుకుంది. కానీ ఇప్పుడు ప్రొడక్షన్ నెంబర్ టూ అంటూ తన కొత్త మూవీ కూడా పూజా కార్యక్రమంలో అయితే పాల్గొంటూ కనిపించేసింది. ఇంకా one of the biggest director అయిన నాగ యశ్వంత్ తను ఇప్పటికే మహానటి, కల్కి వంటి మూవీస్లో రైటర్గా మంచి గుర్తింపుని అందుకుని డైరెక్టర్గా ఎన్నో మూవీస్ హిట్స్ని కూడా తన ఖాతాలోకి అందించుకున్నారు. అయితే తనకి పెళ్ళైన విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా ఆ రచయిత Niharika కొణిదెల చాలా సన్నిహితంగా ఉండడంతో అందరికీ ఎంతగానో ఆశ్చర్యానికి గురిచేసింది. అలానే Niharika కొణిదెల ప్రొడక్షన్ నెంబర్ టూ అంటూ పూజా కార్యక్రమంలో సైతం తన పనులు అన్నింటిని కూడా పక్కన పెట్టి Niharika కొణిదెల కోసం అటెండ్ అవుతూ వచ్చేశారు. అయితే ఇప్పటికే Niharika కొణిదెల విడాకులు కావడంతో తను ఎవరితో ఉన్నా అది కాస్త వైరల్గా మారుతూ ఉంటుంది.